హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎన్ని అప్పడాలు వేసానో? ఇదే ఫుడ్ కొంచెం రైస్, సాంబారు, ఏదైనా పచ్చళ్ళు పెట్టేసి ఈ అప్పడం ఒక్కటి పెట్టేస్తే ఫిఫ్టీనో ఎంతో తీసేసుకుంటారు. అదే ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తినచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. వేడి వేడి అప్పడాలు అలాగే సాంబారు రైస్ చేశాను. ఫుడ్ ప్రిపేర్ అయింది. తిందురా అని మా వారికి ఫోన్ చేస్తే, నాకు ఇప్పుడు వర్క్ ఎక్కువ ఉంది, నేను రాను, తర్వాత వచ్చి తింటా అని చెప్పేసి అన్నారు. చేసినప్పుడేమో ఇంటికి వచ్చి తినరు, చేయనప్పుడేమో అది చెయ్యి ఇది చెయ్యి అనేసి అంటారు. మనం ఏమన్నా బయట వెళ్ళాలి అనుకుంటే అన్నీ క్లీన్ చేసేసి వీళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసి బయట వెళ్ళాలి. అదే మగవాళ్ళు బయట వెళ్ళాలి అనుకుంటే ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే ఎక్కడిదక్కడ పడేస్తారు, నువ్వు వచ్చినాక క్లీన్ చేసుకో, ఎక్కడిదక్కడ వదిలేసాను, తర్వాత నేను తింటానులే అని చెప్పేసి అంటారు. ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తే ఇంటికి రారు, లేనప్పుడేమో అడుగుతారు. ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు అన్ని పనులు చేసుకుంటారు, ఆడవాళ్ళు ఉంటే ఒక్క పని కూడా చేయరు. బ్రష్ చేసుకోవాలంటే బ్రష్ పేస్ట్ చేసి నేను వేసుకుంటా అంటారు. ఇంత బద్ధకం అనమాట ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే.